హాయ్ గైస్, అందరికీ నమస్కారం friends, welcome to my channel. ఇవాళ అయితే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వస్తున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే పాలక్ పన్నీరు, ఇది పాలకూర పన్నీరు, పాలక్ పన్నీరు ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్. గైస్, మనం అయితే పన్నీర్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మా పిల్లలకి ఇలా పచ్చి అయితే ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకనే నేనైతే ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, పన్నీర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా మామూలుగా లో ఫ్లేమ్లోనే మంచిగా దూరగా అయితే వేయించుకుందాము. చూడండి గైస్, ఇగో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మటర్ పన్నీర్ కి అయితే ఇంకా కొంచెం గోల్డ్ కలర్ లో రావాలి ఫ్రెండ్. ఇది అయితే పాలక్ పన్నీర్ కదా, కొంచెమే ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ అయితే అవసరం లేదు. మేము మటర్ పన్నీర్ వీడియో కూడా పెట్టాం ఫ్రెండ్స్, అది కూడా కావాలనుకుంటే అది కూడా చూసుకోండి. చూడండి గైస్, అన్ని మాత్రం అన్ని పన్నీర్ ఇగో ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంతే దూరగా, మరి ఎక్కువ అయితే పాలక్ పన్నీర్ అంత టేస్ట్ రాదు ఫ్రెండ్స్. చూడండి గాయస్, ఇది పన్నీర్ ఫ్రై చేసిందే ఆయిల్. ఇందులో కొంచెం ఎక్కువ ఎగస్ట్రా ఆయిల్ ఉంటే బయట తీసేసి కొంచెం ఆయిలే ఉంచేసుకున్నాను. ఇందులో మనం పాలకూర అయితే ఫ్రై చేసుకుందాము. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు దీని మీద మూత పెట్టి ఉంచేసుకుందాం ఒక 2-3 నిమిషాలు. ఇందులో వాటర్ అయితే ఏం అవసరం లేదు. చూడండి గాయస్, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇదైతే చల్లారేంత వరకు సైడ్ అయితే చేసుకుందాము. ఆ లోపు ఇదైతే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే మిక్స్ చేసుకుందాం మనం. ఆ లోపు ఉల్లిగడ్డలు ఇవి అయితే మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక చిన్న సైజు 2 టమాటా ముక్కలు, ఇవన్నీ మిక్స్ అయితే చేసుకుందాము. చూడండి గైస్, ఇవైతే టమాటా పచ్చిమిర్చి పెట్టాం కదా, ఇదైతే మంచిగా మిక్స్ పట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మరి మెత్తగా ఉండన అవసరం లేదు, ఇది ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన సైడ్ చేసేద్దాం, చిన్న బౌల్లో తీసేద్దాం. చల్లారిపోయింది. ఇదైతే మనం మిక్స్ పట్టుకుందాము. పాలక్లో అయితే ఒక 4 అయితే కాజు యాడ్ చేసుకోండి ఫ్రెండ్, ఎందుకంటే కాజు పాలక్లో చాలా బాగుంటుంది, అందుకనేసి ఒక 4 అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే మనం ఇప్పుడైతే కూర రెడీ చేసుకున్నాము. ఇది పన్నీర్ ఫ్రై చేసింది ఆయిల్ ఇందులో అయితే యూజ్ చేసుకుంటున్నాము. పాలక్ పన్నీర్ లో ఆయిల్ మాత్రం ఎక్కువ పట్టదు ఫ్రెండ్, కొంచెమే ఉంటే సరిపోతుంది. చూడండి చూడండి గైస్, ఆయిల్ కొంచెం వేడాక కొంచెం జీరా వేసుకోండి. నా దగ్గర అయితే కొంచెమే ఉంది, అందుకే కొంచెం వేస్తున్నాను. ఇవి అయితే 2 ఆకులు, బిర్యానీ ఆకులు. చూడండి గైస్, ఇవి కొంచెం వేడయ్యాక మనం ఇవి మిక్స్ పట్టుకున్నాం కదా, ఇదైతే యాడ్ చేసుకున్నాం ఇందులో. ఇదైతే పచ్చి వాసన పోయే అంత వరకు అయితే ఫ్రై చేయండి ఫ్రెండ్. దీనికి ఇదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇది మినిమం 8-10 మినిట్స్ దాకా పడుతుంది. ఇది ఫ్రై అయ్యి మొత్తం ఈ వాటర్ మొత్తం ఇంకే అంతవరకు అయితే ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి గైస్, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది.
ఓకే గైస్, ఇది చూడండి, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ అయితే పసుపు. మనం పన్నీర్ ఇది మిక్స్ పట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకున్నాము. మనం అయితే ఇందులో కాజు వేసాం కదా, ఇది అడుగు కింద మాడకుండా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము ఇందులో. ఇదైతే ఒక 3-4 నిమిషాలు ఇలా బాగా కలుపుతూ మిక్స్ చేస్తూ చూడండి గైస్, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో అయితే పసుపు కారం వేసుకుందాం. 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా కలిసేటట్టు కలపాలి. దీనికి ఒక 2-3 నిమిషాలు ఇలాగే కలుపుతూ ఫ్రై చేయండి.
చూడండి గైస్, ఇదైతే మంచిగా ఫ్రై అయింది. ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలో అలా కొంచెం పలసగా, ఎందుకంటే ఇది ఉడికిన కొద్దీ కొంచెం దగ్గర పడుతుంది ఫ్రెండ్స్, అందుకనే కొంచెం పలసగానే చేసుకోండి. చూడండి గైస్, ఇలా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది ఉడికిన కొద్దీ కొంచెం దగ్గర అవుతుంది ఫ్రెండ్స్, అందుకనే ఇగో ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి గైస్, ఈ నీళ్ళు అయితే కొంచెం దగ్గర పడేంత వరకు ఒక 3 నిమిషాలు అయితే ఇది ఉడకనిద్దాం. తర్వాత పన్నీర్ యాడ్ చేసుకుందాం.
కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకోవాలి.
చూడండి గైస్, ఇదైతే కొంచెం దగ్గర పడింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో చూడండి గైస్, మనమైతే ఇందులో పన్నీర్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత టేస్టీ టేస్టీ పన్నీర్ సబ్జీ రెడీ అయిపోయింది.
విత్ కన్సిస్టెన్సీ
యాడ్ చేసుకుందాము. కసూరి మెంతి అయితే చాలా బాగా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. కసూరి మెంతి, కొంచెం కొత్తిమీర, అంతే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి కూర ఇంతే ప్రాసెస్ అయితే చాలా తక్కువ,
టేస్ట్ ఎక్కువ.
చూడండి గైస్, మన టేస్టీ టేస్టీ పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. టేస్ట్ మాత్రం అదుర్స్, చాలా బాగుంది.